స్నేహితులు లేని వారు సాధారణంగా ఎవరూ ఉండరు. మనం చేసే ఫ్రెండ్షిప్ మీద మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. Praise the lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. చిన్న వాక్యం చూసుకుందాం. యోబు గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనం. యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటి గూర్చి విన్నవారై అతనితో కలిసి దుఃఖించుటకును అతనిని ఓదార్చుటకును పోవలనని ఆలోచించుకొని తమ తమ స్థలములు విడిచి వచ్చిరి. స్నేహితులు లేనివారు సాధారణంగా ఎవరూ ఉండరు. నిజమైన స్నేహితులు అంటే మనల్ని మంచి దారికి నడిపించేవారు. మనము కష్టాల్లో, దుఃఖాల్లో, ఇబ్బందుల్లో, శ్రమలో ఉన్నప్పుడు మనల్ని ఓదార్చేవారు, మంచి సలహా ఇచ్చేవారు, మనకు సహాయం చేసేవారు. స్నేహం సరిగా లేకపోతే ప్రవర్తన చెడిపోతుంది. దుష్టులతో సహవాసం చేయడం వలన మన మంచి నడవడి చెడిపోతుంది, దేవుని మార్గం నుండి మనల్ని తప్పిస్తుంది. 6 నెలలు సహవాసం చేస్తే వీడు వాడైపోతాడు అంటారు. అందుకొరకే మనం ఎవరితో సహవాసం చేస్తున్నామో జాగ్రత్తగా పరీక్షించుకోవాలి. మనం చేసే సహవాసం మీద, మనం చేసే ఫ్రెండ్షిప్ మీద మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. ఇక్కడ యోబుకు ముగ్గురు స్నేహితులు ఉన్నారు, ఎలీఫజు, జోఫరు, బిల్దదు. యోబు శోధన కాలంలో ఉన్నాడని, అతడు కష్టాల్లో ఉన్నాడని, అన్నీ పోగొట్టుకున్నాడన్న సంగతిని అతని స్నేహితులు వినిన వారై తెలుసుకొని అతనితో పాటు దుఃఖించడానికి, అతన్ని ఓదార్చడానికి తమ తమ స్థలాలు విడిచి వచ్చినారు. మరి నీ స్నేహితులు ఇలాగున్నారా? నీ కష్టం నా కష్టం, నీ దుఃఖం నా దుఃఖం, నీ కన్నీళ్ళు నా కన్నీళ్ళు, నీకు వచ్చిన బాధ అది నా బాధగా అనుకునేటువంటి స్నేహితులు నీకున్నారా? యోబును ఓదార్చడానికి స్నేహితులు తమ స్థలాలు విడిచి వచ్చినట్లు అతనితో పాటు దుఃఖించడానికి అతని స్నేహితులు ఎంత సిద్ధంగా ఉన్నారో అలాంటి స్నేహితులుగా నీ స్నేహితులు ఉన్నారా? నీ సమస్యను, నీ బాధను, నీ కష్టాలను, నీ శ్రమను చూసి నీ స్నేహితులు ఏడ్చేవారుగా ఉన్నారా? నీతో పాటు దుఃఖించేవారుగా ఉన్నారా? లేకపోతే నిన్ను ఏడిపించేవారుగా ఉన్నారా? దయచేసి ఆలోచించండి. చాలామంది ఉండవచ్చు, బంధువులు ఉండొచ్చు, స్నేహితులు ఉండొచ్చు, మిత్రులు ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారు, పరిచయస్తులు చాలామంది ఉండవచ్చు. అయితే నువ్వు అన్నీ కోల్పోయినప్పుడు, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఛీ అనేవారుగా ఉన్నారా? లేకపోతే సహాయపడేవారుగా ఉన్నారా? బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు అనేది దేవుని వాక్యంలో. ఇతని వలన ఏ ప్రయోజనము లేదు అని చెప్పి ఎవరు కూడా అలాంటి వ్యక్తులతో సావాసం చేయడానికి, ఫ్రెండ్షిప్ చేయడానికి ఇష్టపడరు. అయితే దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని మనసు కలిగిన వారు సమస్యల నుండి మనల్ని బయటికి లాగేవారుగా ఉంటారు. బైబిల్ గ్రంథంలో దానియేలుకు ముగ్గురు స్నేహితులు ఉన్నారు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు. ఈ ముగ్గురు కూడా ప్రార్థన చేసేవారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు.
దేవుని కార్యాలను చూచిన వారు, వీరి దేవుడే నిజమైన దేవుడు అని దేవుణ్ణి రుజువుపరిచి దేవుణ్ణి మహిమపరిచిన వారు. దానియేలుకు రాజైనటువంటి నెబుకద్నెజరు నుంచి ఒక సమస్య వచ్చి పడింది. రాజైన నెబుకద్నెజరుకు వచ్చినటువంటి కలభావము చెప్పకపోతే అతను సంహరిస్తాడు. అయితే దానియేలు స్నేహితులు అందరూ కలిసి తమ స్నేహితుడైన దానియేలు ఆ సమస్య నుండి విడిపించబడేటట్లు కలిసి ప్రార్థన చేసి సమస్య నుంచి విడిపించినారు, జయం పొందినారు. దేవుని బిడ్డలారా, యోబు స్నేహితులు యోబు అన్నీ కోల్పోయినాడు అన్నటువంటి సంగతిని తెలిసి కూడా అతన్ని ఓదార్చడానికి వచ్చినారు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అని బైబిల్ గ్రంథంలో ఉంది. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, నువ్వు ఎవరివైనా, ఎలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నా, అన్నీ కోల్పోయినా, ఏమీ లేని వాడవైనా సరే నిజమైన స్నేహితులు నిజంగా ప్రేమిస్తారు, విడవకుండా ప్రేమిస్తారు. మన స్నేహితులు మనల్ని సమస్యలోంచి లాగివేసేవారుగా ఉన్నారా, లేకపోతే సమస్యలోకి నెట్టివేసేవారుగా ఉన్నారా? కొన్ని కష్టాలు, ఇబ్బందులు మన జీవితంలో సంభవించినప్పుడు దేవుని బిడ్డలారా, మనం దేవుని పైకి మనం అలిగేది కాదు, లేకపోతే దేవుని పైకి మనము నేరారోపణ చేసేది కాదండి. దేవుని విషయంలో మనము సనిగేది కాదు. చాలామంది చాలా కష్టాలు కలిగినప్పుడు మనకు యోబు గారంత కష్టాలు మన జీవితంలో సంభవించకపోయినా ఇంచుమించు కొద్దిగా కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో, అవమానకరమైన స్థితిలో నడవడం కొన్ని సందర్భాల్లో సంభవించవచ్చు. అయితే అవన్నీ మన విశ్వాసానికి పరీక్షగా రావచ్చు, లేదా మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు నీకు నిజమైన స్నేహితులు ఎవరు, నిజమైన బంధువులు ఎవరు, నిన్ను నిజంగా ఆదరించేవారు ఎవరు, నిన్ను నిజంగా ప్రేమించేవారు ఎవరు అనే సంగతిని నీవు తెలుసుకోవడానికి కొన్ని కొన్ని సందర్భాల్లో అలాంటివి నీ జీవితంలో రావచ్చు. అలాంటి పరిస్థితులలోనే నిన్ను ఎవరు ప్రేమిస్తున్నారు, నిన్ను ఎవరు సహాయపడుతున్నారు, నీకు ఎవరు అండగా నిలుస్తున్నారు, ఎవరు నిన్ను ఆ కష్టాల నుంచి గట్టెక్కించడానికి నీకు తోడుగా నిలిచి ఉన్నారనేది నువ్వు కూడా తెలుసుకోగలవు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు వంటి స్నేహితులుగా నీ స్నేహితులు ఉన్నారా లేదా, లేకపోతే దానియేలు వంటి స్నేహితులుగా నీ స్నేహితులు ఉన్నారా లేదా అనేది నువ్వు పరీక్షించుకోవాలి. అలాంటి స్నేహితులను మనం సంపాదించుకోవడానికి ప్రభు మనకు కృప చూపును గాక. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూయండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు స్తోత్రములు తండ్రి. దుష్టులతో, చెడు ప్రేరేపించే వ్యక్తులతో సహవాసం చేయనివద్దు నాయన. నీ మార్గం నుంచి, అభివృద్ధి పథం నుంచి మమ్మల్ని తప్పించే వారితో సహవాసం చేయనివద్దు నాయన. మమ్మల్ని సమస్యలోకి నెట్టివేసే వారితో కాకుండా ఆత్మీయంగా ఎదిగిన వారితో సహవాసం చేయనివ్వండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి తండ్రి. మంచి స్నేహితులను దయచేయండి. షడ్రక్, మేషక్, అబేద్నెగో లాంటి వారు సమస్యల నుంచి బయటికి లాగివేసేవారు మాకు కావాలి. అలాగే యోబు గారి స్నేహితులు ఎంత మంచి మనసు ఇచ్చినటువంటి స్నేహితులు ప్రభువా. అన్నీ కోల్పోయినాడు యోబు దగ్గర ఏమీ లేదని తెలిసినప్పటికీ కూడా అతన్ని ఓదార్చడానికి, అతనితో పాటు దుఃఖించడానికి మరి నాయన తమ తమ స్థలాలు విడిచి వచ్చారు. ఎంత మంచి మనసున్న స్నేహితులు నాయన. అలాంటి స్నేహితులుగా మా స్నేహితులను ఉంచండి ప్రభువా. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి. పనులకు వెళ్తున్న వారికి, ఉద్యోగాలు వెళ్తున్న వారికి తోడుగా ఉండండి నాయన. పసిబిడ్డల చుట్టూ మీకు కంచె వేయండి. గర్భవతులకు సుఖప్రసవం దయచేయండి. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వారిని లేవనెత్తండి. అప్పు సమస్యల నుంచి విడిపించండి. నెమ్మది, శాంతి, సమాధానాలతో మీ ప్రియ బిడ్డలందరినీ నింపమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోకి వచ్చాడు. ఒక పాపికి నెమ్మది ఉండదండి.
పాపంలో జీవించే వారికి, అపరాధ భావనలో ఉండేటువంటి వారికి నెమ్మది, శాంతి, సమాధానం ఉండదు. సమాధానకర్త అయినటువంటి క్రీస్తు ప్రభువారి లోకానికి శాంతిని, నా శాంతినే నేను మీకు ఇవ్వడానికి వచ్చాను అన్నారు. ఆయన శాంతిని, సమాధానాన్ని, స్వస్థతను, దురాత్మ నుంచి, దుష్టత్వం నుంచి విడుదల, విమోచన ఇచ్చేవాడు. ఆయన కలువరి శిలువలో నీ కొరకు రక్తం గార్చినాడు. ఆయన రక్తధారలో కడుగుబడితే నీకు నెమ్మది దొరుకుతుంది, శాంతి, సమాధానం దొరుకుతుంది. ఆయన శిలువ యొద్దకు నీవు వచ్చినప్పుడు పాప క్షమాపణ నీకు దొరుకుతుంది. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.